Our channel Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. 699 రూపీస్కి అనమాట ప్యూర్ కలంకారి ప్రింటెడ్ సారీస్ అనమాట అండి. కొత్త ప్రింట్స్ వచ్చినాయి అనమాట అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇటు ట్రెడిషనల్గా అటు ట్రెండీగా ఉండే ప్యూర్ కలంకారీ కాటన్ సారీస్ అనమాట అండి. ఇవి ఎవరికైనా, ఏ ఏజ్ వాళ్ళకైనా, ఏ టోన్ ఉన్న వాళ్ళకైనా కానీ, ఎలాంటి వాళ్ళకైనా కానీ చక్కగా సూట్ అయిపోయే సారీస్ అనమాట అండి. జస్ట్ 699 రూపీస్, అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి. ఒక్కసారి అన్నీ కూడా చూపించేస్తానండి. చూసారు కదండి, కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి. జస్ట్ 699 రూపీస్, అలాగే with in India free shipping అండి. అండ్ కలంకారీలోనే బ్లాక్ ప్రింట్ కూడా తీసుకొచ్చానండి. ఇవైతే మనకి 750 పడుతుంది. చాలా ట్రెండీ అండి. చాలా మంది ఇలాంటి శారీస్ ఆఫీసర్స్ వాళ్ళు మీరు గమనిస్తే ఇలాంటివి చాలా ఎక్కువగా కట్టుకుంటూ ఉంటారు. జస్ట్ 750 రూపీస్ అండి. శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది, పళ్ళు అనేది ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలాగా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి. ఇందులో డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా జస్ట్ 750, అలాగే with in India free shipping అండి. దానికి కూడా విత్ బ్లౌజ్ అండి. చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. Thank you friends. మీ ఉషా వంశ. అలాగే ప్రతిరోజు 3 to 4 live వస్తుందండి. లైవ్ కూడా కంపల్సరీ వచ్చేసేయండి.
Our channel Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. పెన్ కలంకారీ దూపియానా పట్టు డ్రెస్ మెటీరియల్స్ అనమాట అండి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. మనకి టాప్ వచ్చేసేసి ఇలాగ ప్లెయిన్ వచ్చి దీని మీద బోర్డర్ అనేది రావడం జరుగుతుందండి. అండ్ బాటమ్ అండి, అండ్ దుప్పటా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. ఇలా పెన్ కలంకారీలో ఒక డ్రెస్ మెటీరియల్ బీరువాలో ఉంటే హ్యాపీగా ఈవినింగ్ టైం పార్టీస్ అయినా మార్నింగ్ టైం కూడా ఇలాంటివి చాలా కూల్గా డీసెంట్గా ఉంటాయి అనమాట అండి. చాలా మంది వైట్ అయితే ఈవినింగే వేసుకోవాలని ఉంటారు, బట్ మార్నింగ్ ఇంకా బాగుంటాయి అనమాట ఇలాంటివి. అండ్ 1099 రూపీస్కి చాలా బాగున్నాయండి డ్రెస్ మెటీరియల్స్ అయితే. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఎంత బాగున్నాయంటే ప్రతి డ్రెస్ మెటీరియల్ కూడా మీకు పెన్ కలంకారీ వస్తుందండి. చూసారు కదండి, అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. 1099, అలాగే with in India free shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పోచంపల్లి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి. 799 రూపీస్లోనమాట అండి. ప్యూర్ పోచంపల్లి కాటన్ అనమాట అండి. కాటన్ కూడా చాలా స్మూత్గా ఉందండి, రేయాన్ కాటన్ స్టైల్లో ఉందన్నమాట, చాలా బాగుంది. టాప్ వచ్చేసేసి మనకి ప్లెయిన్ వస్తుందండి. ఇది వచ్చేసేసి దుప్పటా అండ్ బాటమ్ అండి. ఇలా బాటమ్ వస్తుంది. అండ్ దుప్పటా కూడా మీకు ఇలాగా ప్యూర్ కాటన్ దుప్పటా వస్తుంది అనమాట అండి. ఇలా మనకి టాప్ రావడం జరుగుతుంది. సారీ అండి, ఇది టాప్, బాటమ్ అండి, ఇది దుప్పటా అండి. జస్ట్ ఇవన్నీ కూడా 799 రూపీస్ అనమాట అండి. దుప్పటాకి 2 కాంబినేషన్స్ అంటే టాప్ బాటమ్ 2 కాంబినేషన్స్ తోటి ఇలా రావడం జరుగుతుంది. సో వేసుకుంటే ఇలాంటివి చాలా బాగుంటాయండి. జస్ట్ 799 రూపీస్, అలాగే with in India free shipping అండి. ఇది వచ్చేసి టాప్ అండి, బాటమ్ అండ్ దుప్పటా అండి. చూసారు కదండి, ఇదేమో బాటమ్ అండ్ దుప్పటా కాటన్ లోనమాట అండి. Pure cotton dress material. Top అనేది ఇలా ఉంటుంది అండ్ బాటమ్ అండ్ దుప్పటా అనేది ఇలా మనకి కాంట్రాస్ట్ వస్తుంది అనమాట అండి. కాస్ట్ వచ్చేసి 799 రూపీస్, అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, టాపు బాటమ్ అండ్ దుప్పటా అండి. టాపు బాటమ్ అండ్ దుప్పటా అండి. ఇవన్నీ కూడా 799 రూపీస్, అలాగే with in India free shipping అండి. టాపు బాటమ్ అండ్ దుప్పటా అండి. చూసారు కదండి, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా చక్కగా ఉంటాయి.
ఇలాంటిది ఒకటి మన బీరువాలో ఉంటే కనుక చిన్న చిన్న పార్టీస్కి అది వెళ్ళినప్పుడు కూడా కొంచెం ట్రెడిషనల్ లుక్ ఉంటుందండి. ఇవి కట్టుకుంటే కూడా మనం కొంచెం ట్రెడిషనల్గా ఐ క్యాచింగ్గా ఉంటాయి అన్నమాట అండి. ఈ డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా ఐ క్యాచింగ్గా ఉంటాయి అండ్ కంఫర్టబుల్గా ఏ ఏజ్ వాళ్ళకైనా సూట్ అయిపోతున్నాయండి. ఇప్పుడు డ్రెస్ మెటీరియల్స్ అంటే పలానా ఏజే వేసుకోవాలని ఏం లేదు, 80s వరకు కూడా వేసుకుంటున్నారనమాట. ఇలాంటివి చక్కగా ఉంటాయండి, ఎవరికైనా సూట్ అయిపోతాయండి. 999లోనమాట అండి పోచంపల్లి డ్రెస్ మెటీరియల్స్. ఇవైతే కంటిన్యూగా అడుగుతున్నారని చెప్పేసి ఒక్కసారి నేను అవైలబుల్ కలర్స్ అయితే తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి టాప్ అనమాట అండి. దీనికి వచ్చేసి బాటమ్ అనేది ఇలా ప్లెయిన్ వస్తుంది అండ్ దుప్పటా అండి. దుప్పటా వచ్చేసేసి మనకి ఇలాగ వస్తుంది అనమాట. జస్ట్ 999, అలాగే with in India free shipping అనమాట అండి. టాపు బాటమ్ అండ్ దుప్పటా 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 అండి. ఇవన్నీ కూడా 999, అలాగే with in India free shipping అండి. టాపు బాటమ్ అండ్ దుప్పటా అండి. ఇలా ఉన్నాయండి. ఇలా మీకు ప్యూర్ పోచంపల్లి ఇక్కత్ డ్రెస్ మెటీరియల్స్ కావాలి అనుకుంటే కనుక మీరు హ్యాపీగా తీసుకోవచ్చండి. 999 అనమాట అండి. టాపు బాటమ్ అండ్ దుప్పటా అండి. ఇలా టాపు అండ్ బాటమ్ అండ్ దుప్పటా అండి. టాపు బాటమ్ అండ్ దుప్పటా అండి. ఇవన్నీ కూడా 999. టాపు బాటమ్ అండ్ దుప్పటా అండి. చూసారు కదండి, ఆ టూ కలర్స్ కాంబినేషన్ వచ్చి ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. ఎన్ని వాషెస్కి వేసినా కూడా మీకు అసలు ఏ ప్రాబ్లమే రాదండి. One of the best dress materials. బీరువాలో లేకపోతే హ్యాపీగా 1 or 2 pieces కూడా ఉంచుకోవచ్చు అనమాట అండి. ఒక లైట్ కలర్, ఒక డార్క్ కలరును. టాపు బాటమ్ అండ్ దుప్పటా అండి. టాపు బాటమ్ అండ్ దుప్పటా అండి. టాపు బాటమ్ అండ్ దుప్పటా అండి. 999, అలాగే with in India free shipping అండి. టాపు బాటమ్ అండ్ దుప్పటా అండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట. వీడియోని అయితే ఒక్క లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Me Usha Vamsi.